ఎట్నోలే నాయనా, మా తప్పు అయిపోయింది, మా పిల్లోడు ఏమనలా ఏమనలా నాయన అంట అంటే వాళ్ళ చెల్లెలు మెట్టు ఎత్తుకొని ఇంట్లోకి రాండి లంజిలారా అని నా కొడుకులా నేను మెట్టు ఎత్తుకొని వస్తాను కదా సార్. ఊరు మీద ఇంట్లో వేసుకొని వాకింట్లో వేసుకుని వదల కదా సార్. వాళ్ళు 10 మంది 20 మందిని వెళ్ళంపినాడు అని ఉంటే కుట్టేదానికి వాడు ఉండేది ఒకడు సార్. ఏడు పడతాను ఓ అని పడిపోయా. మేమేం చేయాలి? అందరూ మూసుకొని ఏడు వచ్చేస్తాం. మళ్ళీ ఇంట్లో ఇద్దరిని వేసి వాకింగ్లు వేసినాం మేము. మేము మా ఇంటికాడ మేము ఉంటే పరిగెత్తుకుంటూ ఉయ్యాలకో అందరూ దూరినారు వాళ్ళ కొట్టను. ఇంకా ఇద్దరు ఉన్నారు పాప కలిసి వాళ్ళు అడ్డుపోతాండ్రు వాళ్ళు. వాళ్ళు లేకంటే అందరినీ తుంప తుంపలు చేసేది, అందరినీ హాస్పిటల్ పాలు చేసింది. అంత వద్దని రాజా అనకపోయిన వాళ్ళు బతకక్కర్లేదా? సన్నబన్నట్టు వాళ్ళు బతకక్కర్లేదా సార్? వీళ్ళే కారువాష్ వాళ్ళ వాళ్ళు ఏమన్నా వాళ్ళు బెల్లం తినారు మనుషులా, వాళ్ళు కొట్టలు వచ్చినారు అందరూ. ఎంతమంది అందరూ ఫుల్ వచ్చినారు కట్టలు. ఆ పిల్లలు కోసి కొట్టి ఈ పిల్లలు కొట్టి తలకాయ వాళ్ళు తెలుసా? వ్యాపారి అయితే మనకేమి గెలుచుకుంటే అందరూ ఒకటే కదా. అదైతే ఇదైతే అందరం వేసింటే గెలిచినారు. అల్ల ఐటంలో బాగుండేదే కావాలి మనకేళ్ళ నడివిధుల రంపలకి సార్. మనం చాలా సలమా ఈ ఊరికి జరిగితే ఇంకొంచెం ఎట్లా అట్టుండే వాళ్ళు మనకేళ్ళ దేవుని రంపలు చెప్పు. అసలు రాళ్ళు తోలుకుంటే ఆ పిల్లోడు బతకల్లా, లేకంటే అదే పని సార్. ఆ పిల్లోనికి రాళ్ళు తోలద్దంటే తోలద్దు, ఇదంటే మామ నిన్నేమన్నా మామ వదులు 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 అంటే వదులుతాడు. ఆయన అంచను కొట్టించివా ఎంత పని చేయించిరా మా ఊరు. ఆ పిల్లోని తప్పని ఒక్కరంటే ఒక్కరన్నా ఒకరన్నా అంతేనా? అంత మంచివాడు ఆ పిల్లోడు. 40 నలజం కూడా ఆన్ని కలపడం అంత మంచోడు లేడు ఊళ్ళో. ఇవద్దు. నా పేరు అమీనా సార్, మేనత్తను సార్, మేనత్తను. ఆ పిల్లోని శామీర్ మేనత్తను.